హలో హాయ్ అండి, welcome back to our channel Komali Trending Collections. అందరు ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు. అండ్ అలానే ఈరోజు మన collection కూడా చాలా సూపర్గా ఉంది. ఇంతకుముందు ఎప్పుడు చూడనంత అద్భుతంగా అయితే ఉందన్నమాట collection మాత్రం. మీరు కనుక వీడియోని స్కిప్ చేసి చూసారు అని అంటే మాత్రం కలెక్షన్ని 100% మిస్ అయిపోతారు. అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పటి వరకు అయితే ఇంత బ్యూటిఫుల్గా ఉన్న జ్యువెలరీ నేను కూడా తీసుకొని రాలేదు కాబట్టి నేనే చెప్తున్నాను. కాబట్టి మీరు హ్యాపీగా ఎండింగ్ వరకు అయితే వీడియోని చూసి మీకు నచ్చిన జ్యువెలరీని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఇది లిమిటెడ్ స్టాక్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కాబట్టి ఇంకా మ్యారేజెస్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి పండగలు కూడా వచ్చేస్తున్నాయి కాబట్టి సో ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ అనేవి అయిపోతూ ఉంటాయి కాబట్టి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా మీరు కూడా ఆర్డర్ని బుక్ చేసుకోండి. మీరు కూడా ఆర్డర్ని ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే నేను నంబర్ని డిస్క్రిప్షన్ are టైటిల్లో నేను నంబర్ అయితే ఇస్తాను. మీకు నచ్చిన జ్యువెలరీని అయితే ప్రైస్తో పాటుగా స్క్రీన్ షాట్ తీసి మీరు నాకు సెండ్ చేయాల్సి ఉంటుంది. నేను అప్పుడు ఆర్డర్ ఫార్మాట్ అనేది, I mean details format అనేది నేను మీకు సెండ్ చేస్తాను. ఆ డీటెయిల్స్ ఫార్మాట్ అనేది మీరు ఫిల్ చేసి పంపిస్తే ఆన్లైన్ పేమెంట్ అనండి, నో క్యాష్ ఆన్ డెలివరీ అనమాట. అండ్ నేను ఇది ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉన్నాను. అండ్ 7 to 10 working డేస్లో అయితే మీ ఇంటికి పార్సిల్ అనేది రీచ్ అయిపోతుంది. సో మీరు ఖచ్చితంగా 360 degrees unboxing video అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చింది అనుకోండి మా తరపు నుంచి, సో మీరు ఎక్స్చేంజ్ చేసుకోవడం కానీ రీఫండ్ చేయడం కానీ జరుగుతుంది. లేదు అని అంటే మాత్రం మీరు 360 degrees unboxing video చేయనట్లయితే డ్యామేజ్ అయినా కానీ సరే అది మా ప్రాబ్లం కాదు, మా ఇష్యూ కాదు. కాబట్టి మీరు 100% 360 degrees unboxing video అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ అదండి. అండ్ ఇంకా కలెక్షన్లోకి వచ్చేస్తే అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్ని real beads collections and real ముత్యాలు. అసలు చూడండి, ఒక దానిని మించి ఒకటైతే ఉందన్నమాట డిజైన్స్. మనకి ఇంత తక్కువ ప్రైస్లో మీరు బయటకు ఎక్కడికి వెళ్ళినా కానీ సరే, హ్యాండ్మేడ్ చేసి ఇవ్వాలన్నా కానీ సరే వాళ్ళు ఆ ఛార్జెస్ వేసుకుంటారు, ప్లస్ వాళ్ళు మెటీరియల్ ఖర్చు వేసుకుంటారు, షిప్పింగ్కి వేసుకుంటారు, మొత్తానికి వేసుకుంటారు. మనమైతే ఈ జ్యువెలరీ మొత్తాన్ని కూడా free shipping all over India transport అయితే ఉందన్నమాట. సో త్వరగా బుక్ చేసుకోండి. మీకు ఏదైనా నచ్చి ఉంటే కనుక జ్యువెలరీ ఆసమ్గా ఉందండి collection మాత్రం. మీరు ఎవరన్నా వీడియోని స్కిప్ చేస్తూ చూశారు అని అంటే మాత్రం ఆసమ్ collection అయితే మీరు మిస్ అయిపోయినట్లేను. అంత అద్భుతంగా ఉంది collection మాత్రము. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోండి. అండ్ అలానే ఈ కలెక్షన్లో వచ్చేసి మనకి ఎక్కువగా వచ్చేసి చైన్స్, బీడ్స్ collection అయితే ఉందన్నమాట. ఆసమ్గా ఉంది అసలు. ఇది చూడండి, సూపర్గా అయితే ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇది చూడండి, వెరీ రీజనబుల్ ప్రైస్తో, మనకి ఇంత రీజనబుల్ ప్రైస్తో ఎక్కడ కూడా ఇంతగానం జ్యువెలరీ అయితే రాదండి. కాబట్టి లేట్ చేయకుండా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నేను చెప్పాను కదా ఆర్డర్ని ఎలా ప్లేస్ చేసుకోవాలి అనేసానని. మీకు ఏదైనా నచ్చిన జ్యువెలరీ కనుక ఉంటే స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చిన నంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసి అవైలబిలిటీని చెక్ చేసుకొని అప్పుడు మీరు డీటెయిల్ ఫార్మాట్ పంపించి అండ్ అమౌంట్ సెండ్ చేస్తే మీ ఆర్డర్ అనేది ఆటోమేటిక్గా బుక్ అయిపోతుంది అనమాట. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా బుక్ అయితే చేసేసుకోండి. అండ్ ఇంకొకటి, చాలామంది మెసేజెస్ చేస్తున్నారు బట్ కాల్స్ కూడా చేస్తున్నారండి. ప్లీజ్ కాల్స్ అయితే నేను అటెంప్ట్ చెయ్యను, కానీ చెయ్యాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకటికి 10 సార్లు చేస్తున్నారనమాట. చేసినా పోనీ ఏమన్నా యూజ్ ఉందా అని అంటే జస్ట్ అది ఉందా ఇది ఉందా వేరే కలెక్షన్లో నుంచి తీసుకొచ్చి అడుగుతున్నారు. ప్లీజ్ వేరే కలెక్షన్లో నుంచి అయితే తీసుకొచ్చి అడగొద్దు. నా కలెక్షన్లో మీకు ఏదన్నా చూసి నచ్చితే మాత్రమే నన్ను కాంటాక్ట్ అవ్వండి. వేరే కలెక్షన్స్ గురించి నన్ను అడగద్దు ప్లీజ్, దయచేసి. ఇది నా రిక్వెస్టింగ్ అండి. అండ్ అలానే ఇంకొకటి, నేను ఉన్న మోడల్స్ అన్నీ కలర్స్ అన్నీ కూడా నేను పెట్టేస్తున్నాను. నాకు ఈ మోడల్ కావాలి ఆ మోడల్ కావాలి అనేసి అని ప్లీజ్ దయచేసి అడగొద్దు. అండ్ ఇంకొక విషయం, టైంపాస్ ఎంక్వైరీస్ అయితే చెయ్యొద్దండి ప్లీజ్. మీరు తీసుకునే మాట అయితేనే ఖచ్చితంగా ఫోన్ చేయడం కానీ లేదా మెసేజ్ చేయడం కానీ చెయ్యండి. అండ్ ఓకే, ఫైనల్గా ఇదిగోండి, ఇదైతే beads collection, sorry black beads collection అండి. సూపర్గా అయితే ఉన్నాయి. ఇందులో మనకి బోలెడు అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి షార్ట్ కలెక్షన్ అనమాట. మనం డ్రెస్సెస్ మీద కానివ్వండి, శారీస్ మీద కానివ్వండి, సూపర్గా అయితే ఉంటాయి. ఇదిగోండి, నేను ఆల్రెడీ ఇది కలెక్షన్ ఎట్లా ఉంది అని అంటే, ఒకటి మనం కనుక తీసుకున్నాము అంటే 410 రూపీస్ అయితే పడుతుంది మనకి. రెండు తీసుకున్నాము అని అంటే 520 రూపీస్ పడుతుంది. ఎనీ త్రీ మీకు 720 రూపీస్కి, ఎనీ త్రీ బ్లాక్ బీడ్స్ వచ్చేసి 720 రూపీస్కి మనకి ఎక్కడ కూడా రాదనమాట ఇంత తక్కువ ప్రైస్ తోటి. సో మీరు చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలాగే ఈ కలర్స్ కానివ్వండి, లేదా ఇలా సింగిల్లో కావాలన్నా డబల్ లేయర్ కావాలన్నా కానీ సరే సూపర్గా అయితే ఉన్నాయి. మీకు ఏదన్నా మ్యాచింగ్ కావాలి అన్నా కానీ కలర్స్ ఉన్నాయి, చూసుకొని హ్యాపీగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి మ్యారేజ్ అయిన వాళ్ళైతే మాత్రం. అండ్ సూపర్గా ఉందండి బ్లాక్ బీడ్స్. మరీ మరీ చెప్తున్నాను, collection మాత్రం మిస్ అయిపోతారు మీరు స్కిప్ చేసి కనుక వీడియో చూస్తే కానీ. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే హ్యాపీగా వీడియోని చూసేయండి. మీకు ఏదైనా నచ్చుంటే కనుక వెంబడి అవైలబిలిటీని చెక్ చేయడానికి నేనైతే నంబర్ ఇస్తాను కదా డిస్క్రిప్షన్ are టైటిల్లో, మీరు ఆ నంబర్ని కాంటాక్ట్ చేయడమో లేదా మెసేజ్ చేయడమో చేస్తే నేను ఆర్డర్ డీటెయిల్స్ కంప్లీట్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా ఎనీ టైం నేను అవైలబుల్గా ఉంటాను. టైం పాస్గా అయితే చెయ్యొద్దు, మీరు ఖచ్చితంగా తీసుకుంటాను అని అంటే చెయ్యండి, నేను దానికి మంచి రెస్పాన్సే ఇస్తానన్నమాట. అండ్ Collection విషయానికి వస్తే ఈరోజైతే సూపర్ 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 collection అండి. ఇంతవరకు కూడా ఇంత బ్యూటిఫుల్ collection నేను కూడా తీసుకురాలి, అంత బ్యూటిఫుల్గా యూనిక్గా ఎలిగెంట్ లుక్ ఉన్న jewellery collection అనమాట. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో don't miss it అండి. అండ్ అలానే ఈ ఆఫర్ ఈ బ్లాక్ బీడ్స్ మాత్రం కొన్ని రోజులు ఉంటుంది కాబట్టి మీరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే మీకు మీ ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుంది. లేదు అని అంటే ఈ ఛాన్స్ని మీరు మిస్ అయిపోతారు, తర్వాత ఇంకా మీ ఇష్టం అండి. అండ్ బీడ్స్ collection తర్వాత ఇంకా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. సో హ్యాపీగా చూసుకొని షాపింగ్ అయితే చేసేసుకోండి. And thank you so much.
Find me if you try, baby, I try.